లైవ్ అందరూ కూడా అమ్మవారి యొక్క దర్శన విశేషాలన్నీ కూడా లైవ్ లో పంచుకుందాం. స్వామి భవానీ స్వామి భక్తులందరూ కూడా ఉండండి. అందరూ కూడా లైవ్ లో కనిపిస్తారు. అమ్మవారి యొక్క విశేషాలన్నీ కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాం. వెళ్ళిపోకండి అందరూ కూడా. ఇప్పుడేమో భక్తులందరూ కూడా కొంచెం వెనక్కుంటే మళ్ళా దీపాలు వెలిగించుకుంది, కానీ ఈ లైవ్ కార్యక్రమం అయిపోతే అందరూ కూడా దర్శించుకుని దీపాలు కూడా వెలిగించుకుంది. కానీ దయచేసి సహకరించాలి. అందరూ కూడా కొంచెం పక్క రావాలి.
రాజవెంకట్రావు మనవడు, కూతురు గారు అబ్బాయి శివ శివ అంటారు కదా.
నుంచండి.
మీరు కూడా రెండు డబ్బులు ఉన్నాయి కదా, ఇలా మామూలు పేసులు భక్తులందరూ కూడా రావాలి. అప్పుడు రండి.
అందరూ మొత్తం మహిళలు అందరూ రావాలి లైవ్ కాబట్టి అందరూ మాట చెప్తారు, అందరూ రావాలి.
అమ్మ లోకల్ తీసురండి, లోకల్
రావాలి రావాలి, భక్తులు అందరూ లోపలికి రావాలి.
ఇది బయట
రావాలమ్మా, భక్తులు అందరూ లోపలికి రావాలి.
మైక్ తెచ్చావా నువ్వు? మైకులు తెచ్చావా?
లైవే కాబట్టి అందరినీ కవర్ చేయండి.
చేస్తాను కావాలి, లైవ్ వస్తుందండి ఆల్రెడీ. అలా తిప్పి
రావాలమ్మా, బయట భక్తులు అందరూ లోపలికి రావాలి. అది ఎలా వచ్చాడు? ఈ పక్క వెనక పక్క లేదు, ఎలా వచ్చేయండి? అదే వెనక్కి వచ్చేయండి. వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, అందరూ అందరికీ లేదు, వెనక్కి వచ్చేయండి.
ఏంటి పెట్టుకుంది
రావాలమ్మా, మన అమ్మవారి యొక్క విశిష్టత చెప్పాలి అందరూ కూడా. బయట ఎవరు ఉండిపోవద్దు.
పెట్టుకుంది.
ప్రసాదం అంటే మీ అమ్మాయి తినేసింది. ఇంకేం మంచి పెట్టారు?
అత్తగా ప్రసాదం పెట్టింది. వాళ్ళ అత్త అయితే పొద్దున్న సాయంత్రం దాకా కూడా ఉంటుంది. మనం
మాది 4 గంటల భోజనం.
ఇది ఇలా.
దేవరామలేరా, ఈ మైక్ లాంటి పట్టుకోలేరా?
నేను పట్టుకుంటానండి, చేస్తారు. ఇది నా సెల్ ఫోన్.
ఇది ఆపేనా?
ఇంకా ఆపే అయిపోయింది, తిప్పేసాను.
ఆపేనా?
ఇంకా ఆపే.
ఆపేమంటే ఆపేస్తాను, ఉంచమంటే ఉంచుతాను.
దీంతో అయితే దానికి కనెక్ట్ అయిపోతుంది.
లేదు, అది కనెక్ట్ అవ్వదు.
మరి
అందుకని పిల్లలు ఎవరన్నా పిలిస్తే పట్టుకుంటారు, ఒకరు ఒకరు తీసేస్తాం, కంటిన్యూ చేసేస్తాం.
మీరు వెళ్ళండి, లోకల్ పెట్టుకోండి.
కొన్ని పిల్లండి.
రండి.
తొమ్మిదోసారి వెళ్ళరా.
రండి, ఇలా వచ్చండి.
వస్తున్నాను వస్తున్నాను.
ఒకరు పక్కన రండి, దొరగారు.
అలా ఉంచండి, అలా వస్తారు, వరుసగా లైన్గా ఇచ్చేద్దాం, కదలద్దు, అలా చుట్టూ ఇచ్చేద్దాం.
పర్లేదు కాదు, ముందు రమ్మని.
ఈరోజు కళ్యాణం విశిష్టత చెప్పండి.
పొద్దుటి జరిగిన విశేషాలన్నీ చెప్పండి.
పట్టుకోరా.
వెనకాల బ్యాక్లెట్ ఇచ్చేది,
పట్టుకో.
వెనకాల బ్యాక్లెట్ ఇచ్చేది.
మరి ఎత్తులో పెట్టుకుని డౌన్లో పెట్టండి.
ఆయన ఆయన లాగుతుంది.
వీడియోలో ఎలా కొంచెం డౌన్లో ఉందనుకో నార్మల్గా పెట్టచ్చు.
ఆయన లాగితే జాకు.
ఓం శ్రీమాత్రే నమః. మన కాకరాపల్లి గ్రామంలో వెలిసినటువంటి దుర్గాంబిక అమ్మవారి యొక్క ఆలయంలో దసరా నవరాత్రి మహోత్సవంలో ఈరోజు అమ్మవారి యొక్క స్వరూపాన్ని లలితా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారికి పంచామృత అభిషేకము, తర్వాత లలితా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారిని మనం దర్శించుకున్నాం. తర్వాత లలితా సహస్రనామంతో కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. తదుపరి దుర్గా మల్లేశ్వర స్వామి వారికి లోక కళ్యాణం కోసం మన గ్రామాలన్నీ కూడా సుభిక్షంగా జనులందరూ కూడా మంచి ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యంతో ఎటువంటి క్షామడాంబర మహామారి, అగ్ని భయం, చోర భయం, జంతు భయం, ఎటువంటి అతివృష్టి అనావృష్టి కూడా లేకుండా జనులందరూ కూడా సుభిక్షంగా మంచి ఆరోగ్యంతో మంచి ఆయుష్తోటి వారి వారి కార్యాలు, వ్యవసాయం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, గృహంలో తలపెట్టినటువంటి శుభకార్యాలు, వివాహము, గృహప్రవేశం, గృహ ఆరంభం, అలాగే శుభకార్యాలు ఏవైతే మనసులో అనుకుంటారో అటువంటి కార్యాలన్నీ కూడా నిర్వర్తించేటువంటి మహత్తరమైన కార్యం శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం. అందులో వేదం చెప్పేటటువంటి మయా సహా దశ పూర్వేషాం దశాపరేషాం మతు వంశానం, కన్యాదానం చేయడం వల్ల, కళ్యాణం చేయడం వల్ల 21 తరాలు తరించి మన ముందున్నటువంటి 10 తరాలు విష్ణులోకంలో సాన్నిధ్యం కలిగి మన తర్వాత వచ్చేటువంటి 10 తరాలు కూడా విష్ణులోకంలో సాన్నిధ్యం కలుగుతుంట. త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్రాత్తోర్యామ, ఈ కళ్యాణం చేయడం వల్ల శతక్రతు 100 యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో దుర్గా మల్లేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం చేయడం వల్ల, ఆ చూడటం వల్ల, ఆ కళ్యాణాన్ని దర్శించడం వల్ల, ఆ స్వామి అనుగ్రహం పొందడం వల్ల కూడా శతక్రతు 100 యజ్ఞాలు చేసినటువంటి పుణ్యం మనకు లభించి ఆ స్వామి అనుగ్రహం కూడా ఎల్లవెల్ల కూడా మనకు ఉంటుంది. అటువంటి మహత్తరమైన రీత్యా కళ్యాణం పూర్తయి అని చెప్పి నవరాత్రులు రాకముందు నుంచి కూడా వాసన నాగేశ్వరరావు గారు మన ఈ సంవత్సరం ఎలాగైనా కళ్యాణం చేయాలంటే మన అమ్మవారికి చాలా సంవత్సరాలు అయింది కాబట్టి తప్పకుండా మనం ఏదో ఒక రోజు పెట్టుకోవాలంటే ఇటువంటి శనివారం మహత్తరమైనటువంటి వారం లలితా త్రిపురసుందరీదేవి అవతారం, అటువంటి సందర్భంలో కళ్యాణం చేద్దామని సంకల్పించడం, అందరూ రండి కళ్యాణం కూర్చోండి అని చెప్పి చెప్పడమే తప్ప భక్తులందరూ కూడా సహకరించి అందరూ సహకారంతో అందరూ విశేషంగా వచ్చి కళ్యాణానికి పాల్గొని ఆ అమ్మవారి స్వామివారి యొక్క అనుగ్రహం పొందారు. ఓం నమః శివాయ.
నెక్స్ట్ సెంటర్కి వచ్చేయండి. ఇంకా సెంటర్కి వచ్చి వెళ్ళారండి, వెళ్ళారండి. మీరు ఫోటో టీవీలోకి వస్తారా? ఇంకా కొంచెం పైకి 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 పైకి.
అందరూ రావాలి భక్తులందరూ. వెళ్ళిపోకండి అమ్మా, పొన్నూరు అసలు వెళ్ళిపోకండి. పొన్నూరు చెప్పాలండి. పొన్నూరు వాళ్ళతో చెప్పేసారని మేము ఆపాం. ఊళ్ళో వాళ్ళు ఎప్పుడు చెప్తున్నాం.
శ్రీ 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 మన కాకరాపల్లి దుర్గమ్మ వారు ఈరోజు దేవీ నవరాత్రుల్లో భాగంగా మన అమ్మవారు లలితా త్రిపుర సుందరదేవిగా భక్తులందరికీ ఇలా దర్శనమిచ్చారు. కావున ఒక దుర్గా మల్లేశ్వరి కళ్యాణం అంటే ఎవరికి తెలియలేదు. ఇవాళ 3 రోజులు బట్టి మైకులో దుర్గా మల్లేశ్వరి కళ్యాణం చేయించుకోండి, అన్నీ మేమే ఇస్తాం, మీరేమి ఒళ్ళంతా జలరించింది. ఇలాంటి కార్యక్రమాలు చెయ్యాలి అంటే ఎంతో పుణ్యం చేస్తే కానీ ఎవరికీ కాదు దొరకవి. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ ముందు ముందుకి బాగా చేసుకుంటూ అమ్మవారు ఇలా దుర్గా మల్లేశ్వరి కళ్యాణం చేయడం చాలా విశేషం. ఈ భక్తులు కూడా ఒక్కరు కూడా ముందు ప్రోత్సహించాలి. ప్రోత్సహించే వాళ్ళు వెనకలాక్కూడదు. ఎవరైనా సరే ప్రోత్సహించండి, ముందుకెళ్ళండి. ఇలాంటి కార్యక్రమం మనదే, నా ఒక్కరిదే కాదు అందరిది కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు కూడా జయప్రదం చేసి మన ఇంకా మన దుర్గమ్మ వారు ఇంకా 5 రోజులు పూర్తి కార్యక్రమాలు ఉన్నవి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది మీదే.
ఈ కార్యక్రమాలు కూడా రంగరంగ వైభవంగా చెయ్యాలని మేము తలపెట్టిన విజ్ఞాన్ని అమ్మవారు చక్కగా చేయించుకుని ఎవరి చేత చెడు రాకుండా అన్ని మంచి పనులు చేయించుకుని అమ్మవారు మంచి మంచిగా ఈ మా గ్రామాన్ని సుభద్రంగా ఈ విగ్రహాన్ని చేశాం కాబట్టి పాడి పంటలతో, మంచి పిల్లలకి మంచి ఉద్యోగాలతో, మంచి చదువులతో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. వ్యాపారం చేసుకున్న వాళ్ళు వ్యాపారం బాగోవాలి. ఏదో ఎన్ని రకాలు చేసుకున్న అన్ని రకాలు కూడా అందరూ సుభిక్షంగా ఉండాలి. ఇంచేతంటే ఈ ఒక్కరు కాదు, అందరిది గ్రామస్తులు, మా ఇతర గ్రామస్తులు కూడా వచ్చారు ఇక్కడికి. వాళ్ళు కూడా వచ్చి ఇంకో ఈ గ్రామం అగ్రహారం గ్రామం భక్తులు అయినా కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నాడంటే ఎంతో మనం పుణ్యం చేసుకున్నాం. మా అమ్మ ఎంతో మంచిది. అందరికీ కూడా పాడి పంటలు కలిగేసి అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దమ్మ నువ్వు వెళ్ళారండి, మీరు వెళ్ళారండి, నువ్వు వెళ్ళారమ్మా. లైవ్ అయ్యి అంటే కుదరదు, రావాల్సిందే.
రండి, మా లైవ్ వెళ్తుందమ్మా, రండి. రావాలా, మాట్లాడాలా?
ఇలా వచ్చండి.
ఇదే మీరు మధ్య ఇదే ఇదే వీరలక్ష్మ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం దమ్మ. ఏం మాట్లాడక్కర్లేదు, నిలబడండి అలాగా.
కొంచెం పక్కకన్నా రండి అమ్మా.
పొన్నూరు వాళ్ళకి ఇవ్వండి ఛాన్స్.
ఇలా అమ్మా,
ఊళ్ళో వాళ్ళు ఎప్పుడు చెప్తున్నారు కదా. ఇంకా ఇలా పట్టుకో, ఇలా పట్టుకాలి, వచ్చి ఇలా వచ్చి అలా నిలబడండి.
ఇలా ఇలా ఈ పక్కకి రండి. కొంచెం ఇలా జరగండి, ఇలా జరగండి.
చెప్పమ్మా, ఏముంది, రెండు మాటలు ఎక్కువ మధ్యలోకి వచ్చి
కాదు, కొంచెం చెప్పండి అంతే. మైక్ ఇచ్చేయండి, మైక్ ఇచ్చేయండి.
మధ్యలో ఉన్నానని చెప్పంతే ఏమొద్దు, జరిగింది.
అది ఎలా జరుగుతుంది చెప్పు.
ఇలా ఈ సెంటర్ అటే బ్యాక్ వచ్చేస్తుంది.
మేము ఇక్కడికి వచ్చాము అలా కాదు, ఇలాగ చిన్న మాట
పట్టుకు చేత్తో పట్టు.
చేత పట్టుకోనండి. ఇలా ఇలా ఈ సెంటర్కి వచ్చేయండి.
అలా కాదు,
అమ్మా
ఇలా వచ్చారు,
నేను అలా కాదు, నేను చెప్పను.
ఒక్క నిమిషం ఉండండి.
పెట్టండి.
నేను నేను చెప్తానండి కొంత ఒక్క నిమిషం ఆగు, పద్మ.
ఇది తీసేయండి మీరు కొంచెం.
ఏమ్మా మా ఊరు దసరా ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
చాలా బాగా జరుగుతాయి.
బాగా పెట్టుకోండి.
ప్రతి ఏటా కూడా చాలా సంబరాలు చాలా అద్భుతంగా జరుగుతాయి.
దేవీ నవరాత్రులు
దేవి నవరాత్రులు 9 రోజులు కూడా చాలా ఘనంగా జరుగుతాయి.
ఘనంగా జరుగుతున్నాయి. అభిషేకాలు,
అభిషేకాలు కూడా ప్రతిరోజు తెల్లవారుజాము నుంచే కూడా అభిషేకాలు జరుగుతాయి.
కుంకుమ పూజలు, హోమాలు, ప్రోగ్రాలు,
కుంకుమ పూజలు కూడా జరుగుతాయి. ప్రతి సంవత్సరం మేము చేయించుకుంటాము. ప్రోగ్రామ్స్ కూడా ఈవినింగ్ ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు నాగేశ్వరరావు గారు.
భక్తులు ఎలాగో వస్తున్నారు?
భక్తులైతే మార్నింగ్ 6 గంటల నుంచి ఈవినింగ్ వరకు అలా ఎవరొకరు వస్తూనే ఉంటారు. బయట ఊర్ల నుంచి కూడా.
ఓకే రైట్, చాలు, ఇంకెక్కువ చెప్ప.
నెక్స్ట్ ఇంకొకరు ఇంకొకరు రండి.
ఇంకెవరు? కుమార్ చెప్తాను. ఎవరో జ్యోతి రమ్మ, నువ్వు కూడా చెప్పు.
సెంటర్కి వచ్చేయమ్మా, చెప్పేవాళ్ళు సెంటర్కి వచ్చేయండి.
అదా రావాలి, రామ్మ, పర్లేదు కుమార్, రోజు రా, పర్లేదు రమ్మా, ఏం పర్లేదు.
రావాలి మరి. ఇదే మీరు రోజు వస్తారు, ఎందుకు వస్తారో చెప్పాలి కదా ఇక్కడికి.
కొన్నూరులో చెప్పాలి.
ఇలా సెంటర్కి వచ్చేయండి.
ఇలా ఇలా వచ్చి. ఏ ఊరమ్మా మీది?
ఇలా ఇలా ఇంకా దగ్గర ఉండండి ఉండండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఒకసారి
ఒక నిమిషం. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
జై భవాని. నేను తుని నుంచి వచ్చానండి.
నువ్వు సొంత ఊరు చెప్పమ్మా.
మాది తుని దగ్గర ఉన్న పైడికొండ అండి. నేను తుని నుంచి వచ్చాను. అంటే అమ్మవారు చాలా మహిమగల అమ్మవారని తెలిసి అక్కడి నుంచి నేను ఇక్కడ వరకు వచ్చాను. ఏంటంటే ఈరోజు చాలా లక్కీగా కుంకుమ పూజ కోసమని వచ్చాము. కానీ స్వామివారి అమ్మవారి కళ్యాణం జరగడం వల్ల చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి.
కళ్యాణం.
ఇది చాలా నా జన్మ సుకృతం అనుకోవాలి. ఇంతవరకు వచ్చి ఇది చూసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ వచ్చి కూడా దర్శించుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి.
భక్తులు ఎలా వస్తున్నారమ్మా మా గుడికి?
భక్తులైతే రద్దీ లేకుండానే వస్తున్నారండి మంచిగా. చాలా దూర దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు, అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అమ్మవారు కూడా మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేరుస్తున్నారు కాబట్టే వస్తున్నారు భక్తులందరూ. సో అమ్మవారికి ధన్యవాదాలండి.
Thank you.
Thank you.
చెప్పమ్మా జ్యోతిష్ చెప్పు.
ఇగో పిన్ని మాట్లాడుతుందమ్మా, మాట్లాడు
రండి అమ్మా.
కుమార్ మాట్లాడలేదులే, మాట్లాడు కుమార్, చెప్పు.
మాట్లాడు మాట్లాడు. దా పట్టు మామూలుగానే మామూలుగానే
ఎలా మాట్లాడటానికి ఏం లేదు, నేను మాట్లాడాను.
ఎలా ఎలా ఇచ్చారు, ఎలా ఇచ్చారు?
మామూలుగా మాట చెప్పే.
పట్టు, అలా పట్టుకో, అలా పట్టు. ఎలా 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 జరుగుతున్నాయమ్మా పూజలు,
ఇలా ఇలా తిరగ, ఇలా తిరగండి, ఇలా ఉండండి ఉండండి.
ఈ సంవత్సరం దసరా దసరా నవరాత్రులు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి.
ఉత్సవాలు?
ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా బాగా జరుగుతున్నాయి. అలాగే ఉదయాన్నే తెల్లవారుజామున అభిషేకాలు, కుంకుమ పూజలు, హోమాలు, ఇంకా ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. మధ్యాహ్నం టైము లలిత సహస్రనామాలు కూడా చదువుతున్నారు, చాలా బాగా చదువుతున్నారు. ఇంకా ఇంకా బాగా జరిపించాలని, భక్తులందరూ ఇంకా బాగా రావాలని కోరుకుంటున్నాను. జై దుర్గా.
సరే చెప్పు జ్యోతిష్.
పక్కన నుంచి అమ్మ, పక్కన నుంచి మాటలు దగ్గర పెట్టుకొని కాదు.
ముందుగా కాకరపల్లి భక్తులందరికీ ముందుగా కాకరపల్లి భక్తులందరికీ దేవి శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. నేను ప్రతి శుక్రవారం అమ్మవారి గుడికి వస్తాను. ఈ అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు. మేము ఒకప్పుడు ఎంత బాధ పరిస్థితుల్లో ఉన్నామంటే చాలా ఇబ్బందుల్లో ఉండేవాళ్ళమి. ఇవాళ ఇక్కడ 2 అంతస్తులు ఇల్లు కట్టుకుని మా ఆయనమ్మ మండల ప్రధాన కార్యదర్శి అయ్యి, నేను గ్రామానికి ఉపాధ్యక్షురాలు అయ్యి, నా కొడుకు క్యాంపస్ ఇంటర్వ్యూ కొట్టి మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. దుర్గమ్మ అంటే నాకు చాలా నమ్మకం. నేను ప్రతి శుక్రవారం అమ్మవారికి వచ్చి దండం పెట్టుకుంటేనే నేను ఈ ఊరు దాటి వెళ్ళను. నాకు అమ్మవారు అంటే అంత ఇష్టం. అమ్మవారు ఒక్కసారి వచ్చి నీకు ఏదైనా కష్టం వస్తే నేను ఇల్లు కూర్చుని అమ్మ నాకు ఈ బాధ అని చెప్తే అమ్మ వెంటనే తీరుతుంది. నేను అలాంటి ఎన్నో చూసాను నా జీవితంలోని. ఈ 14 సంవత్సరాలు బట్టి నాకు ఏదన్నా ఇబ్బంది అయినా ఏదన్నా వచ్చినా అమ్మ నాకు ఈ ఇబ్బంది వచ్చింది అని అమ్మతో చెప్పేసి వెళ్ళిపోతాను అంతే. నేను మళ్ళీ ఆ మన్నాడికి నాకు ఆ సమస్య ఉండే ఉండదు. నేను అంత గట్టిగా చెప్పగలను.
అమ్మ అరుణారా
అమ్మ ఇక్కడ ఉంది, ఆ అమ్మ ఇక్కడ ఎవ్వరు ఏది చెప్పినా సరే మా చుట్టుపక్కల చుట్టాలందరూ కూడా అంటారు. మా మేనత్త ఒకసారి ఇక్కడ యాక్సిడెంట్ అయిపోయి చనిపోయి మళ్ళీ బతికింది. అమ్మ బాబాయ్ మీ దుర్గమ్మ చాలా మహిమగల దుర్గమ్మ బాబు, ఆ అమ్మవారు ఏదంటే అది చేస్తారని ప్రతి ఒక్కరు మా చుట్టాలేటి మా చుట్టుపక్కల వాళ్ళేటి ఎవరైనా సరే కానీ అమ్మవారు అనుభూతికి అబ్బా చాలా మహిమగల అమ్మవారు అని చెప్తారు. ఇక్కడ మా అమ్మవారు మా దగ్గరలో వెళ్ళడం నిజంగా మా పూర్వజన్మ సుకృతం.
ఎవరమ్మా వాళ్ళు? ఎవరు అరుణారా?
ఒకప్పుడు ఈ ఏరియాలోంచి మేము వెళ్ళాలంటే ముక్కు మూసుకుని వెళ్ళేవాళ్ళమే.
ఎవరు దామ్మా అదే చెప్పే దా.
అలాంటిది ఇక్కడ అమ్మ వచ్చాక అసలు నవరాత్రులు అంటేనే తెలిసేవి కాదు మాకు చిన్నప్పుడు. ఏదో దసరా సెలవులో దసరా సెలవులో అనుకునేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు అమ్మవారు ఏ రోజు ఏమవుతారు, ఏ ప్రసాదాలు ఇంత విశిష్ట ఉంటుందని మాకు అసలు తెలియదు. కానీ ఇంత అలాగా అమ్మ జరిపించుకుంటుంది. అమ్మ మా పక్కకు రావడం నిజంగా మేము పూర్వజన్మ అదృష్టమే మాకు. మేము అమ్మకి ఎప్పుడూ రుణపడి ఉంటామని
సూపర్.
అరుణ దా, ఇంకా రెండు మాటలు ఏమొద్దు ఏమొద్దు, అడిగితే ఎలా ఉందో అడుగుతాం అంతే.
నీకు నచ్చి రెండు చెప్పు.
అంతే, ఎలా జరుగుతున్నాయి కార్యక్రమాలు
నీకేమైంది?
దగ్గర పెట్టుకోమ్మా.
మన అమ్మవారి కార్యక్రమాలు ఈ దేవి శరన్నవరాత్రులు ఎలా జరుగుతున్నాయమ్మా?
లే చూసి చెప్పావా? ఒకసారి ఆపు.
అమ్మవారికి అయితే చాలా ఘనంగా జరుపుకుంటామండి.
ఎల్లు, నేను చెప్పానని చెప్పు.
అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుపుకుంటామండి.
ఉండమ్మా, ఉండు ఉండు, ఇంకా దగ్గర ఉండు.
ఇంకా దగ్గర
అమ్మవారి దేవి నవరాత్రులు అయితే ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరిపించుకుంటామండి. దీనికి కూడా వస్తున్నారండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లు అంటారు. అలాగే కాకరపల్లిలో వెలిసిన దగ్గర నుంచి కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే మాకు కొన్ని కొన్ని సమస్యలు ఉన్నా అవన్నీ కూడా మమ్మల్ని అలా తీసుకెళ్తూ ఉంది, తీసుకొస్తుంది.
ఒక్కొక్కటికి తీసుకొస్తుంది అమ్మవారు.
కానీ ఈ రోజైతే అనుకోలేదండి. నేను ఏదో అమ్మవారికి కొంచెం సమర్పించుకుందాం చీర సారీ అని అనుకున్నాను నిన్న. సడన్గా ఇలా మళ్ళీ దుర్గామల్లేశ్వర స్వామి కళ్యాణంలో పాల్గొన్నామండి.
దుర్గామల కళ్యాణం
నాకు ఈ జన్మకు నాకు అదృష్టం లేదని అనుకున్నానండి. కానీ ఈ రోజు నేను అమ్మవారు కల్పించారండి.
అమ్మవారు కల్పించారు అదృష్టం.
ఆ మహాశివుడికి మేము పాదాలు కడిగినంత సంతోషంగా చాలా అదృష్టంగా భావించామండి ఇద్దరం కూడాను.
ఈ జన్మకి ఇది చాలు అని అనిపించుకున్నదండి. చాలా సంతోషంగా ఉన్నదండి.
ఈ దేవి శరన్నవరాత్రుల్లోనే ఉత్సవాలు జరిపిస్తున్నారా, సంవత్సరం పొడుగునా నడిపిస్తున్నారా?
దేవీ నవరాత్రులు అయితే చాలా ఘనంగా బాగా జరుపుతారండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారు చాలా ఘనంగా పూజలు అందుకుంటుందండి.
ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం దీపదీప నైవేద్యాలు అన్నీ పెడతారా?
ప్రతిరోజు కూడా అన్నీ కూడా చాలా బాగా జరుగుతుందండి. అమ్మవారి ఆలయం ప్రారంభించిన దగ్గర నుంచి కూడా దేనికి లోటు లేదండి. ప్రతిరోజు దీపదీప నైవేద్యాలు, మా లలితా పారాయణ సభ్యులు కూడా వచ్చి మేము ప్రతిరోజు పారాయణ చేసుకుంటాం. ఎవరో ఒకరు వచ్చి పారాయణం కూడా చేస్తామండి.
ఈ వాసు నాగేశ్వర గారు ఇది అధికారంలో ఉంది కదా, వాసు నాగేశ్వర గారు అండర్లో ఉంది కదా, ఆ నాగేశ్వర గారు బాగా
అవునండి, చేస్తున్నారండి, చాలా బాగా చేస్తున్నారండి.
బాధ్యతగా చేస్తున్నారా ఏమైనా?
మేము తెల్లవారి 3 గంటలు వేస్తే ఆయన 4, 5:30 కల్లా బయటకు వచ్చి అమ్మవారి దగ్గర 5 గంటల నుంచే అనౌన్స్మెంట్ చేసి మమ్మల్ని అమ్మవారి పాటలతో నిద్ర లేపుతున్నారండి. లేవలేనని కూడా అమ్మవారి పాటలతో లేపుతున్నారండి. చాలా బాగా ప్రజలందరికీ కూడా అన్ని విషయాలు తెలియజెప్తున్నారు. ఏ పూటకి ఏమి కావాలి, ఏం కావాలి అన్నీ కూడా ఎలా దర్శించుకోవాలి,
చెప్తున్నారా?
చాలండి, ఇంకా
ఏమైనా మీకు లేకపోతే మేమే సమకూరుస్తామని చెప్పేసి ఆయన అందరినీ కూడా ప్రజలందరినీ కూడా మోటివేషన్ చేస్తున్నారండి.
చెప్పచ్చు.
గుడి దగ్గరకు వచ్చి అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని కోరుకుంటున్నామని కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నారండి.
Okay okay, thank you, thank you.
ధన్యవాదాలు.